వ్యూవర్స్, మనం వచ్చేసి ఇక్కడ పరిసర విజ్ పరిసర విజ్ఞానం చూస్తున్నాము. తొమ్మిదవ తరగతిది. మేము దోమల్ని తింటాము. దోమల నిర్మూలనలో సహజ పద్ధతులను గురించి తెలుసుకుందాము. మీకు అందరికీ తెలిసిందే, దోమల వలన అనేకమైనటువంటి వ్యాధులు వస్తున్నాయని మనకు తెలుసు. దోమలను నిర్మూలించడానికి రసాయనాలను వాడి పర్యావరణాన్ని కలుషితం చేయకుండా చేపలను పెంచి దోమలను అరికట్టవచ్చు అనమాట. సో రెండు అక్వేరియం ట్యాంకులను తీసుకొని నీటితో నింపాలి. తర్వాత వచ్చేసి గుప్పీస్ జాతి చేపలను తొట్టెలో వేసి నీడలో ఉంచండి. సాధారణంగా దోమలు ఆ ట్యాంకులో ఉండేటువంటి నీళ్లను నీళ్ళలో గుడ్లు పెడతాయి. ఇవి నీటి ఉపరితలంపై తేలుతూ కనిపిస్తూ ఉంటాయన్నమాట. అవి రెండు రోజుల్లో లార్వాలుగా మారుతాయి. మీరు ట్యాంకులను నిర్దిష్ట పరిమాణంలో పరిశీలించండి. లార్వాలు కనిపించినటువంటి తర్వాత ట్యాంకులను దోమతెరతో కప్పండి. అవి దోమలుగా ఎదిగాయో లేదో గుర్తించండి. చేపలు దోమ లార్వాలను తినేశాయని గమనించండి. సో చేపలు దోమల లార్వాలను తినేయడం వలన దోమలు అరికట్టబడతాయన్నమాట. సో ఈ విధంగా మీ ఇల్లు, పరిసర పాఠశాల పర్యావరణాల్లో నీరు నిల్వ ఉండేటువంటి ప్రదేశాల్లో దోమలు పెరగడాన్ని గమనించే ఉంటారు. ఇలాంటి నీటి కుంటలను దోమలను తినే చే చేపల జాతులను పెంచినట్లయితే దోమలను ఒక రకంగా మనము తగ్గించుకోవచ్చు అనమాట. తర్వాత బిందు సేద్యము అనేటువంటి చూద్దాము. పరిసర విజ్ఞానం, పరిసర విద్య మనం వచ్చేసి నైన్త్ స్టాండర్డ్. బిందు సేద్యం పద్ధతిని ఒక చిన్న కుండ ద్వారా ప ఫలవంతముగా అమలు చేసుకుందాము. సో ఏ విధంగా అనేటువంటిది మనం చూద్దాము. తరగతులను విద్యార్థులను మూడు లేదా నాలుగు గ్రూపులుగా విభజించండి. సమీప అటవీ అధికారులను సంప్రదించి త్వరితగతిన పెరిగేటువంటి వేప, సుబాబులు, మునగ వంటి మొక్కలు ఆరు నుండి ఎనిమిది వరకు సేకరించండి. మొక్కలు అరవై తొంభై సెంటీమీటర్లు ఎత్తు కలిగి ఉండాలి. ఒక్కొక్క గ్రూపునకు రెండు మొక్కలు ఇవ్వాలి. ప్రతి గ్రూపు విద్యార్థులు నలభై ఐదు సెంటీమీటర్లు, నలభై సెంటీమీటర్లు, నలభై ఐదు సెంటీమీటర్ల కొలతలతో రెండు గుంటలను మధ్యలో మీటరు దూరాన్ని ఉంచి తవ్వాలి. విద్యార్థులు గుంటను సగం వరకు పొడి మట్టితో నింపి తర్వాత వచ్చేసి మొక్కను గుంట మధ్యలో ఉంచి మిగిలిన గుంటను మట్టితో గట్టిగా ఒత్తుతూ నింపాలి. ఇలా చేస్తున్నప్పుడు మొక్క వేర్లు తెగిపోకుండా జాగ్రత్త పడాలి. వేరు నుండి సుమారు ఇరవై నుంచి ముప్పై సెంటీమీటర్లు ఎత్తులో అడుగు భాగంలో చిన్ని రంధ్రాలుగా చేసినటువంటి గుంటను గుంటలోకి దించాలి. కుండను గుంటలోకి దించాలి. కుండను నీటితో నింపి మూత పెట్టాలి. మరొక మొక్కను అలాగే ఉంచాలి. నేరుగా నీరు పోసి మొక్కకు రంధ్రాల గుండా వచ్చేసి నీరు పోసే మొక్కల్లో పెరుగుదలను గమనించాలి. ఏ మొక్క తక్కువ నీటితో బాగా పెరుగుతుందో పరిశీలించాలి. దీనివల్ల నీటి వృధాను అరికట్టవచ్చు. మొక్కకు కావలసినటువంటి నీళ్లను అందించవచ్చు. ఈ విధంగా మనం వచ్చేసి ఈ పద్ధతి ద్వారా చెట్లని మనం వచ్చేసి పెంచవచ్చు అనమాట. చూడండి, బెరడు అచ్చులు అనేటువంటి ఇరవై మూడో లెసను. ఒక్కొక్క రకము మొక్క ఒక్కొక్క రకమైనటువంటి బెరడులను కలిగి ఉంటుందని తెలుసుకుందాం. వృక్షాల అధ్యయనానికి వాసన, స్పర్శ, పరిశీలన, జ్ఞానేంద్రియాల ఉపయోగాన్ని పరిశీలిద్దాము. వివిధ రకాలైనటువంటి వృక్షాలు కలిగినటువంటి చెట్లు ఉన్నటువంటి దగ్గరికి పిల్లల్ని తీసుకుని వెళ్ళి ఒక్కొక్క విద్యార్థిని ఒక్కొక్క రక వృక్షాన్ని ఎన్నుకోమనాలి. విద్యార్థులు స్పర్శ ద్వారా వివిధ రకాల వృక్షాల బెరడులోని వైవిధ్యాన్ని గమనించాలి. కొన్ని చెట్లు ప్రత్యేకమైనటువంటి వాసనతో కూడినటువంటి బెరడులు కలిగి ఉంటాయి. వాటితో అవి ఇతర వృక్షాల నుండి వ్యత్యాసాలను కలిగి ఉంటాయి అన్నమాట. ప్రతి విద్యార్థిని చెట్ల యొక్క బెరడుల వాసన చూడమనాలి చెప్పాలన్నమాట. చెప్పిన తర్వాత మొట్టమొదట చెట్ల యొక్క పేర్లను తెలుసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడు విద్యార్థులను బెరడు చుట్టూ ఒక తెల్లని పేపర్ చుట్టమని చెప్పాలి. పేపర్ను జాగ్రత్తగా పట్టుకొని పెన్సిల్తో దా కానీ క్రేయాన్తో కానీ ఉపయోగించి ఆ పేపర్పై రుద్దాలి. దీని ద్వారా బెరడు యొక్క బాహ్య స్వరూపము అనేటువంటి అచ్చును మనము పేపర్ మీద గమనించవచ్చు. రెండు లేదా అంతకంటే ఎక్కువ బెరడులు అచ్చులను పరిశీలించి వాటి మధ్య గల వ్యత్యాసాలను నమోదు చేయాలి. తర్వాత చెట్ల యొక్క పేర్లను తెలుసుకోమని చెప్పాలన్నమాట. స్నేహితులు పరిశీలించినటువంటి చెట్ల బెరడు అచ్చులను పరిశీలించి చెట్ల పేర్లను తెలుసుకోవడానికి ప్రయత్నించాలి.